హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పచ్చడి 5 నిమిషాల్లో ఎలా రెడీ చేసుకోవాలో, ఏం కావాలో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ మామిడికాయ, ఎల్లుల్లి, చిన్న బెల్లం ముక్క, జీలకర్ర, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి. అయితే ఎల్లుల్లిపాయలు ఇలా వేసుకుంటేనే మనకు టేస్టీగా ఉంటుంది. బెల్లం అన్నది కొంచెం ఒగరు, కొంచెం పులుపు తగ్గించడానికి ఇవండి. తర్వాత తాలింపు వేసుకోవాలండి. ఫస్ట్ మనం వేయాల్సింది జీలకర్ర, ఎల్లుల్లి, పచ్చెనగపప్పు, కొంచెం వేపుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. దాంతోపాటు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. బెల్లం, ఇవన్నీ వేపనవసరం లేదు, కొంచెంసేపు మగ్గనిస్తే చాలు. ఇప్పుడు మగ్గిందో లేదో ఒకసారి చూద్దాం. మగ్గుతుంది. ఒక్కసారి దీన్ని ఇంకా దీన్ని ఇంకొక 2 సెకండ్ల నుంచి తీసేయచ్చు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో తీసుకుని మిక్స్ చేసేయాలి. అలానే గట్టిగా బాగా మిక్స్ చేసేయకుండా మరుమరుంగా, మెత్తగా కాకుండా మరుమగా కాకుండా చేసుకోవాలి. మిక్సీ ఆడాక ఇలా వచ్చిందండి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టాలి. ఆ తాలింపుకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు అంటే ఆవాలు ఉంది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మనం పోపు పెట్టేసి ఆ పచ్చడి దాంట్లో కలిపేయాలి. ఇప్పుడు నూనె కాగిందండి. మనం మొత్తం అన్నీ వేసేసుకోవచ్చు, విడివిడిగా అవసరం లేదు, అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇది అయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పచ్చడి ఉంది కదా, అది దీనిలో వేసేసుకోవాలి. మీకు నచ్చితే బెల్లం వేసుకోవచ్చు, లేదా లేకపోవచ్చు. ఇంతే సింపుల్గా మనకి పచ్చిమిర్చి పెద్దగా వేగాలని ఏమీ లేదు. పచ్చిమిర్చి లైట్గా వేగితేనే మనం అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది. పచ్చిమిర్చి బాగా మగ్గిస్తే దాని టేస్ట్ పోతుంది, కారం ఉండదు. బెల్లం అంటారా, అది మీ ఇష్టం. సాల్ట్ సరిపడినంత మిక్సీ జార్లో వేసేటప్పుడు కొద్దిగా సరిపడినంత సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది, ఫస్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదండి 5 నిమిషాల్లో మామిడికాయ పచ్చడి. నచ్చితే ఒక లైక్ చేయండి.